మహిళా అభ్యున్నతికి అధిక ప్రాధాన్యతనిస్తున్న ఏకైక పార్టీ కాంగ్రెస్. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో మహిళలను కోటీశ్వరుని చేయాలనే లక్ష్యంతో ఇందిరా మహిళా శక్తి ద్వారా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, మహిళా శక్తి క్యాంటీన్లు, సోలార్ విద్యుత్ కేంద్రాలు, పెట్రోల్ బంకులు ఇలాంటి పథకాలు తీసుకొచ్చి మహిళల అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్ అన్నారు. గత ప్రభుత్వాలు మాటలతో కాలయాపన చేశాయని అన్నారు.
కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసే దిశగా మా ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే వాగ్దానం చేసినారో ఇందిరమ్మ మహిళా శక్తి క్యాంటీన్లు పెట్టి మహిళలను వ్యాపారవేత్తగా, వైద్యవేత్తలుగా, విద్యావేత్తలుగా అనేక రంగాల్లో రాణించే విధంగా ఆ రోజు మా నాయకుడు మాటిచ్చినారు. అదే మాట ప్రకారం ఈ మహిళా సంఘాలు ఏకం చేసి, మహిళా గ్రూపులు ఏకం చేసి ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ నివారణ దిశగా మా ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. వడ్డీ లేని రుణాలు ఇస్తూ పెట్రోల్ పంపులు కానీ, బస్సులు కానీ అనేక రకాలుగా సంక్షేమ పథకాలు మహిళలకు అందిస్తున్న ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. మా నాయకుడు కేఆర్ నాగరాజు గారి నాయకత్వంలో మా మండలంలో పద్నాలుగు కోట్ల పైచిలుకు రూపాయలు వడ్డీ లేని రుణాలు మంజూరు చేసినాం. నిన్న చెక్కులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళా తల్లులకు రెండు గోదాములు, ఒకటి కొంకపాక, ఒకటి మాల్యధర గోదాములు కూడా మహిళలకు ఇవ్వడం జరిగింది. ఈ ప్రజాప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట చేస్తూ ఉన్నాం. అనేక రకాలుగా మహిళలు ముందు వచ్చే దిశగా చేస్తూ ఉన్నాం. మహిళా సంఘాలు రూపాయి రూపాయి పొదుపుతోని పెట్టిన సంఘాలు ఇవాళ కోటీశ్వరుల దాకా తీసుకొచ్చిన సంఘాలు. మా ఆడతల్లులు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా వాళ్ళ శ్రమ, వారి పట్టుదలతోని ఈ స్థాయికి వచ్చినారు. ఒక ఆడతల్లి దగ్గర వెయ్యి రూపాయలు ఉంటే దాచుకుంటారు. అదే మగవాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు ఉంటే సాయంత్రం వరకు మూడు నాలుగు వందలు ఖర్చు పెట్టుకుంటారు. ఆడతల్లి రూపాయి ఒక వెయ్యి రూపాయలు ఉంటే బిడ్డ కోసమో, కొడుకు కోసమో, కోడల కోసమో, మనవల మనవల కోసమో దగ్గర ఉంచుకొని వాళ్ళ అవసరాలు పడుకునే పరిస్థితి మహిళల దగ్గర ఉంటుంది. మహిళలు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు రూపాయి రూపాయి కూడేసుకొని ఆనాడు ఒక్క రూపాయితో పొదుపు సంఘం స్టార్ట్ అయినరు. ఈరోజు కోటీశ్వరుల దిశగా పనిచేస్తూ ఉన్నారు. ఆ దిశలోనే మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అనేక రకాలుగా మహిళలకు ముందు విధంగా మేము పనిచేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మహిళలకు అన్ని రకాలుగా అందిస్తాం. పెట్రోల్ పంపులు కానీ, బస్సు కానీ, వాళ్ళ మహిళా సంఘాలు ఇచ్చే విధంగా చేస్తూ ఉన్నాం. మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే మాట ఇచ్చినారో ఆ మాట ప్రకారం ఆడతల్లులకు ఫ్రీ బస్సు ప్రవేశ ప్రవేశపెట్టి ఏ ఊరు పోయినా కూడా ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఉంటే చాలు, పర్వతగిరి నుండి హన్మకొండకు పోవచ్చు, హన్మకొండ పర్వతగిరి రావచ్చు విధంగా మా నాయకుడు ప్రవేశపెట్టినారు. మా ఆడతల్లులు సంతోషంగా ఉన్నారు. దాని తర్వాత రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు, అది ప్రతి ఒక్కరికి, ధనికులకు వస్తుంది, పేదలకు వస్తుంది. గత పది సంవత్సరాలు పాలించిన పార్టీ ఏ ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే, ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే, ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే, ఏది ఇవ్వకుండా కాలయాపన చేసినారు. ఈరోజు మేము ప్రతి అర్హునికి కూడా రేషన్ కార్డు ఇస్తూ ఉన్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఉన్నాం. ఈ ప్రజాప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం, ఆ దిశగా మేము పనిచేస్తూ ఉన్నాం. గతంలో పాలించిన వాళ్ళు కేవలం మాటలకు పరిమితమైన తప్ప ఒక పని కూడా చేయలే. చేసిందంటే దొరల గడిల పరిమితం తప్ప పేద వర్గాలకు, ఓ ఎస్సీకి, ఎస్టీకి, బీసీ, మైనార్టీ వర్గాలకు ఏ సంక్షేమ పథకం చెందలేదని తెలియజేస్తూ ఉన్నాను. మా ప్రజాప్రభుత్వంలో అనే అనేక రకాలుగా అన్ని వర్గాల ప్రజలకు, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనార్టీ వర్గాలు అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు ఇచ్చే దిశగా మేము పనిచేస్తూ ఉన్నాం. రైతు రుణమాఫీ చేసినాం, రైతు బోనస్ ఇస్తూ ఉన్నాం. రైతు రుణమాఫీతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఎవరైతే భూమి లేని నిరుపేదలు ఉంటారో వారికి కూడా నెలకు వెయ్యి రూపాయలు వచ్చే విధంగా మా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. అనేక రకాల సంక్షేమ పథకాలు ఇచ్చిన ప్రభుత్వం అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను.